ఏ, ఆపే ఆపే ఆపే. సరే అనుకున్నా. ఏం చేస్తాడు నువ్వు?
హీరోగా చేస్తాను.
ఏంటి హీరోనే? ఏ సినిమా రా నాయన? ఓకే, ఇది ఒకసారి తీసి చూస్తాము. ఏ సినిమాలో నేను చూడలేదే. మీరు చూసారండి? నువ్వు చూసావయ్యా? ఏ సినిమాలో చేస్తావు, చేసావు?
ఇంక చేస్తాను.
అంటే ఇంక చేయలేదు. బాగానే ఉంది. ఓకే సరే, ఇప్పుడు నువ్వు కిడ్నాప్ అయ్యావని సంగతి నీకు తెలుసా? తెలియపోవచ్చు. ఫోన్ తీ, తీ చెయ్యి. మీ డాడీకి చేసే 5 లక్షల రూపాయలు వదండి. 5 లక్షల రూపాయలు అర్జెంటుగా పట్టుకొని రమ్మని చెప్పండి.
Dear subscriber, both your incoming and outgoing messages are stopped for now. Just recharge your number to get them up and running again.
recharge చేసుకోలేదా Babu? Recharge చెయ్యి నెంబర్కి. ఆయన నెంబర్ చెప్పు. తీ, తీ, ఫోన్ నెంబర్
ఫోన్ నంబర్.
చెప్పు, ఫోన్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
చెప్పు. 93.
చాలే, చెయ్యి.
Calling is temporarily out of service. Please try later.
Me daddy కూడా రీఛార్జ్ చేయలేదు నాయన. నువ్వు మాకు 5 లక్షలు ఇచ్చినట్టు కానీ రా ఒకసారి. సినిమా హీరో చేస్తున్నావా? ఆ హీరోలు హీరోయిన్లు వద్దు కానీ మా గ్రూప్లో జాయిన్ అవుతా. మంచి షార్ట్ ఫిల్మ్ తీసుకుందాం, ఓకేనా?